పంచాయతీ దామినేడు ఇందిరమ్మ కాలనీ. నా పేరు అమ్మాజాన్, నేను నగినమ్మ కూతుర్ని మాట్లాడుతున్నాను. ఈ రోజు 5వ రోజు ప్రచారం జరుగుతోంది, ముమ్మరంగా జరుగుతోంది. మన నాయకుడు అయినటువంటి ప్రియతమ నాయకుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్నగారు ఎన్నో జనాలకు ఎంతో ఎంతో లబ్ధి చేకూరారు. కరోనా విషయంలో తీసుకున్నా కూడా ప్రతి రోజు కరోనా విషయంలో తీసుకుంటే ప్రతి హాస్పిటల్కి వెళ్ళి తాము ఉంటామని దగ్గరగా వెళ్ళి దగ్గర హామీ ఇచ్చారు, మేము ఉన్నామని భరోసా ఇచ్చారు, పండ్లు పంపిణీ చేశారు, డబ్బులు ఇచ్చారు. కరోనా మూమెంట్లో జనాలు నేనున్నానని ధైర్యం ఇచ్చారు అన్నగారు. ఆ విషయంలో అన్నగారు ముందున్నారు. ఏ ప్రభుత్వం కూడా టీడీపీ ప్రభుత్వం కానీ ఇంక వేరే ప్రభుత్వం కానీ అందరూ ఇళ్లలో ఉన్నారు, కానీ ఒక్క చెవిరెడ్డి అన్న మాత్రం నేనున్నానని ప్రజల వద్దకు వచ్చి ప్రతి ఒక్కటి కూడా మా ప్రజలకు కల్పించారు. ఇంకోటి ఏమంటే మన ఇళ్ళ కాడ ఒక 5 సంవత్సరాల కిందట రోడ్లు సరిగా లేవు, ఏ బండి వచ్చినా కూడా పడిపోయేది, రాత్రిపూట చీకటిగా ఉన్నింది. అట్లా ఉన్నప్పుడు మన చెవిరెడ్డి అన్నగారికి చెప్పాము మేము, ఇలా వేయించండి అని. వీధి లైట్లు వేయించారు, రోడ్లు బాగు చేశారు. మన ఇళ్ళ కాడ హాస్పిటల్ లేకుండా అవస్థలు పడతా ఉన్నారు జనాలు. ఇళ్ళ కాడ హాస్పిటల్ కట్టించారు. హాస్పిటల్తో పాటు స్కూళ్ళు కూడా బాగా బెంచీలు వేయించి పిల్లలకి పుస్తకాలు ఇప్పించారు. చాలా బాగా మన ప్రియతమ నాయకుడు అయినటువంటి చెవిరెడ్డి అన్న చాలా బాగా ప్రజలకు అందుబాటులో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో పథకాలు ప్రజలకి అందుబాటులో తెచ్చారు. జగనన్న తోడు, జగనన్న విద్యా దీవెన, జగనన్న రైతు భరోసా, చేయూత, అమ్మఒడి పథకం కింద ఇలా చాలా పథకాలు అందించారు. చిరు వ్యాపారాలు కూడా వాళ్ళు ముందున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు అందించారు. చాలా బాగా ఫస్ట్ నుంచి కూడా మన జగనన్న కానివ్వండి, మన చెవిరెడ్డి అన్న కానివ్వండి, వాళ్ళందరూ కానివ్వండి, ఫస్ట్ నుంచి కూడా ముందరుండి అందరూ బాగా రక్షణ ప్రజలకు అందుబాటులో ఉన్నారు. చెవిరెడ్డి అన్న తనయుడైనటువంటి మోహిత్ రెడ్డి గారు ఫ్యాన్కి నిలబడుతున్నారు, ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా పక్కా ఫ్యానే వస్తుంది. మేమందరం అన్న కొడుకు గెలిపిస్తామని మేము ఈరోజు చెప్తున్నాము. అఖండ మెజార్టీతో గెలిపిస్తాం, పక్కాగా మోహిత్ రెడ్డిని గెలిపిస్తాం అఖండ మెజార్టీతో. కాబట్టి దయచేసి ప్రజలారా, మీ మనస్సాక్షికి తెలుసు ఏ ప్రభుత్వం పనిచేస్తుందో ఏ ప్రభుత్వం పనిచేయలేదు. మీ మనస్సాక్షికి మీరు ఒకసారి ఇచ్చేసుకోండి. ఖచ్చితంగా మోహిత్కి గెలిపించండి దయచేసి.